నమస్తే, welcome to T V fifteen news. నిరుద్యోగులు జాగ్రత్త పడండి, మోసపోకండి అని ఆ విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి సూచించారు. మానవ అక్రమ రవాణా చేస్తున్న పలువురిని విశాఖ పోలీసులు అరెస్ట్ చేశారు. కాంబోడియా, మయన్మార్, థాయిలాండ్, లావోస్ వంటి దక్షిణాసియా దేశాలకు యువతి యువకులను తరలిస్తున్న ముఠాలు సైబర్ నేరాల కేంద్రాలపై సిపి శంఖబ్రత బాగ్చి చొరవతో ఉక్కుపాదం మోపారు. ఈ మేరకు పోలీస్ కమిషనరేట్ నాలుగు అంతస్తులు జరిగిన మీడియా సమావేశంలో వివరాలను సిపి వెల్లడించారు. ఉద్యోగం పేరుతో నిరుద్యోగుల్ని విదేశాలకు అక్రమ రవాణా చేస్తున్న పలువురిని అరెస్ట్ చేశామని, వారి చేతుల్లో మోసపోయిన ఎనభై ఐదు మంది అమాయకుల్ని స్వదేశానికి సురక్షితంగా రప్పించామని సిపి తెలిపారు. కొందరు ఏజెంట్లు డేటా ఎంట్రీ ఉద్యోగం, లక్షలు జీతమంటూ ఆశ చూపి ఆకర్షణీయమైన ప్రకటనలతో యువతను మోసం చేసి ఉచ్చులో పడేస్తున్నారని సిపి పేర్కొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మూడు ఇష్యూస్ గురించి మాట్లాడతాం. నంబర్ వన్ వచ్చేసి అక్రమ మానవ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ గ్యాంగ్. ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఇంత ముందు మనం ఎయిటీ సెవెన్ మెంబర్స్ని తీసుకొచ్చాము కంబోడియా, మయన్మార్, లావోస్, థాయిలాండ్ నుండి. సో మీ అందరికీ ఇది కూడా తెలుసు, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. అదే పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి కొన్ని రోజుల క్రితం రాత్రిపూట ఫోన్ వచ్చింది, ఇలా ఒక గ్యాంగ్ కొందరిని పంపిస్తున్నారండి సౌత్ ఈస్ట్ ఏషియా, అక్కడ సైబర్ క్రైమ్ చేయడానికి కంపెనీ ఉంది, అక్కడికి పంపించి వాళ్లకు మంచి ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసి పంపిస్తున్నారు. వాళ్ళు మోసపోతారని, వాళ్ళ జీవితం నాశనం అయిపోతారని అయిపోతుందని నాకు కాల్ వచ్చింది. ఇమీడియట్గా నేను సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే ఆయన చొరవ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళను ఆపేశారు. ఆ నలుగురు ఎక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు పిలి పిలిపించే లాస్ట్లో చూపిస్తాం. ఓకే, సో నలుగురిని ఆపేశాము. తర్వాత ఇంట్రోగేట్ చేస్తే తెలిసింది ఒక గ్యాంగ్ ఇలాగే మంచి ఉద్యోగం ఇప్పిస్తామని హామీ ఇస్తూ పంపిస్తున్నారు చాలామందిని. So Cambodia, Myanmar, Bangkok, Laos, Thailand అక్కడికి పంపించిన తర్వాత అక్కడ చైనీస్ వాళ్ళు ఒక సైబర్ స్కామ్ కంపెనీస్ నడిపిస్తారు, అక్కడ పని చేయిస్తున్నారు. ఇక్కడ మాస్టర్ మైండ్ వచ్చేసి విజయ్ కుమార్ అలియస్ సన్నీ. ఇతను ఇలాగే వన్ ఫిఫ్టీ మెంబర్స్ని రిక్రూట్ చేశారు. ఇతను ఇప్పుడు కంబోడియాలో ఉన్నారు, కానీ నిరుద్యోగులను టార్గెట్ చేస్తూ ఇలాగే తీసుకెళ్తున్నారు. ఈ ప్రజెంట్ కేసులో ఆల్రెడీ గాజువాక నుండి ఎల్ఈటి సురేష్, రాజన్న ఆదిలక్ష్మి అని ఇద్దరిని మనం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి మనం అరెస్ట్ చేశాము ఫోర్టీన్ జూలై. ఐదుగురిని పంపకుండా ఆపాము.
వాళ్ళ స్ట్రాటజీ చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ద్వారా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అట్రాక్టివ్ ఫొటోస్తో సహా ఫేక్ ప్రొఫైల్స్ తయారు చేస్తారు. తర్వాత ఆ ఫేక్ ప్రొఫైల్తో వాళ్ళు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు ఎల్డర్లీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కి. ఇలా చాట్ చాటింగ్ చేసి ఫేక్ రిలేషన్షిప్ తయారు చేస్తారు. తర్వాత fake investment scam, honey trap, లేకపోతే డిజిటల్ అరెస్ట్ కాల్, లేకపోతే ఇన్స్టెంట్ లోన్ యాప్ ద్వారా క్రిప్టో కరెన్సీ, లేకపోతే ఈజీ టాస్క్ గేమ్స్ ద్వారా రకరకాల మోడస్ ఆపరెండి ద్వారా చీట్ చేస్తారు. సో మనం పబ్లిక్ అడ్వైజరీ అందరికీ ఇస్తున్నాం, అన్ఆథరైజ్డ్ ఏజెంట్స్ని అవాయిడ్ చేయండి. లైసెన్స్, ప్రతి ఏజెంట్ లైసెన్స్ ఈ వెబ్సైట్లో వెరిఫై చేయండి. అండ్ స్కామ్స్ మీ దృష్టికి వస్తే మా నంబర్ ఇచ్చాము seven double nine five zero nine five seven double nine. Cyber crime help line ఉంది వన్ నైన్ త్రీ జీరో, అక్కడ రిపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈరోజు రెండు సర్కులర్స్, రెండు ఇలా పోస్టర్స్ మేము ఇనాగ్రేట్ చేస్తున్నాం ఆన్ this మా అక్రమ మానవ రవాణా స్కామ్స్ గురించి. ఈ ప్రతి స్టేషన్లో ఈరోజు మేము పంపిస్తాము. రేపటి నుండి ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ రెండు పోస్టర్స్ మేము అతికిస్తాము, పబ్లిక్కి అలర్ట్ చేస్తున్నాము. దయచేసి నమ్మకండి. డౌట్ ఉంటే మా పోలీస్ స్టేషన్తో అడగండి, లేకపోతే మీ సిపి గారితో ఫో ఫోన్ చేసి అడగండి. మీ వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే, ఇలా స్కామ్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే మా హెల్ప్ కావాలంటే మాకు చెప్పండి, మేము హెల్ప్ చేస్తాం. వాళ్ళందరినీ రప్పించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇలా సైబర్ క్రైమ్ చేస్తూ ఉంటే వాళ్ళ పేరు మీద L O C, lookout circular issue అవుతుంది, మళ్ళీ వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా ఉంటుంది. అండ్ ఎవరెవరు ఇలా ఇప్పుడు కూడా వెళ్తున్నారు, దయచేసి వెళ్ళకండి. ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే పోలీస్ వాళ్ళతో సంప్రదించి కన్ఫర్మ్ చేయండి అది నిజమైన జాబ్ లేకపోతే ఫేక్ జాబ్. సో ఇక్కడ ఈ రెండు పోస్టర్స్ చూస్తే, ఒకటి విదేశాలకు భారతీయ పౌరుల సురక్షిత మరియు చట్టబద్ధ వలసకు ప్రమోషన్ ఇచ్చే విధంగా ఎస్ఓపి, అది ఒకటి. ఈ ఎస్ఓపి ఫాలో చేస్తే ఎటువంటి మోసాలు మనం అరికట్టొచ్చు. సిమిలర్లీ ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళేవారు చేయవలసిన డోన్స్, డూస్ అండ్ డోంట్స్, అది కూడా రెండు మేము ప్రతి పోలీస్ స్టేషన్లో అతికిస్తున్నాం. తర్వాత విలువైతే మన ఊళ్ళో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెడతాము పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఈ కాపీస్ మా మీడియాకి కూడా మేము ఇస్తాము, సో that మీరు కూడా మీ ప్రతి పేపర్లో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో పబ్లిష్ చేయండి. ఎందుకంటే చాలామంది